రోజు దేవుని మాట ఆదికాండం 24వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు మీరు ఒకసారి చదవండి, పూర్తిగా అర్థమవుతుంది. నేను 46, 47, 53 వచనాలు చదువుతాను. ఆమె త్వరగా తన కడవను దించి, 46వ వచనము, త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని చెప్పెను గనుక నేను త్రాగి తిని ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టెను. అప్పుడు నేను నీవెవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోరునకు కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసి తిని. 48వ వచనంలో స్తోత్రం చేశాడు ఎలియాజరు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ రిబ్కా గురించి ఇక్కడ వ్రాయడం జరిగింది. ఈ యొక్క అబ్రహాం కుమారుని పేరు ఇస్సాకు. ఇస్సాకు ఒక తల్లి సారా మరణించింది. దుఃఖాక్రాంతుడే ఒంటరిగా కుమిలిపోతూ ఉన్న సమయంలో ఇస్సాకు వయసు 40 సంవత్సరాలు. అయితే అబ్రహాం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. నా కుమారునికి త్వరగా ఒక కుమార్తెను వెదకి వివాహం చేయాలి అన్న ఆలోచన కలిగి ఆ విషయాన్ని ఎవరికి చెప్తున్నాడు? ఎలియాజరుకు చెప్తున్నాడు. ఎలియాజరుకు చెప్పి ఎక్కడికి వెళ్ళమన్నాడు? కనాను ప్రాంతానికి వెళ్ళమన్నాడు. ఎలియాజరు తన యజమానుని మాటకు చక్కగా విధేయుడై అతను ఎటువంటి త్రోవ వేరొక త్రోవకు ఎటు వెళ్లకుండా తిన్నగా కనానీయుల ప్రాంతానికి వచ్చాడు. యోనా నినివే పట్టణానికి వెళ్ళమంటే ఎటు వెళ్ళాడు? వాడెక్కి తర్షీష్కి వెళ్ళాడు. ఇక్కడ ఈ యొక్క ఎలియాజరు తన యజమానుని మాటకు తల వంచి విధేయుడై ఏమాత్రం అవిధేయత చూపకుండా ఎక్కడికి వచ్చాడు? కనానీయుల ప్రాంతానికి వచ్చాడు. తను ప్రార్థన చేసుకున్నాడు. ఏమని? నేను ఎప్పుడైతే దాహము ఒక బావి దగ్గర నిలబడి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే నేను దాహానికి ఇమ్మని ఇక్కడ వచ్చిన చిన్నదాన్ని అడిగితే నాకిచ్చి నా దాహాన్ని తీర్చడమే కాకుండా ఈ ఒంటెలు మొత్తానికి దాహం తీర్చినట్లయితే ఆ చిన్నదే నా యొక్క యజమానునికి కుమారుడు యొక్క భార్య అని తను ప్రార్థన చేసుకుని అలా ప్రార్థించుచుండడం చాలించక ముందే ఒక చిన్నది అక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు ఈ యొక్క ఎలియాజరు ఆ చిన్నదాన్ని కొంచెం దాహంగా ఉందమ్మా నీళ్ళు అంటే త్రాగమని నీరిచ్చింది. అంత మాత్రమే కాకుండా తన కడవతో బావిలోంచి నీళ్ళు చేది ఒంటెలు మొత్తానికి దాహాన్ని తీర్చింది. ఈ యొక్క 47వ వచనంలో నువ్వు ఎవరి కుమార్తె అని అడిగితే ఏమని చెప్తుంది? మిల్కా నాహోరునకు కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెనని చెప్పి. ఎప్పుడైతే అలా చెప్పిందో ఏం చేశాడు ఎలియాజరు? ముక్కుకు కమ్మి చేతులకు కడియాలు కూడా పెట్టాడు. తల వంచి 48వ వచనంలో తల వంచి యెహోవాకు మొక్కి స్తోత్రం చేశాడు. యెహోవాను ఏం చేశాడు? వెంటనే స్తోత్రం చేశాడు. వెంటనే ఒక అదేంటి అబ్రహాం దగ్గరికి వెళ్ళి చెప్పడం అలా కాదు, ఇంకా అక్కడ ఉన్నారు కదా చాలామంది, వారందరూ ఎవరో ఒకరిని పంపొచ్చు, ఏది లేదు. అలాగా దేవుణ్ణి మొదట ఎవరిని తలుచుకున్నాడు? దేవుణ్ణి స్తోత్రం చేశాడు, దేవుణ్ణి ఆరాధించాడు. తను వచ్చిన పని త్వరగా అయినందుకు దేవుణ్ణి స్తోత్రం చేశాడు, స్తోత్రించాడు, స్తుతించాడు, ఆరాధించాడు. తన ప్రార్థన దేవుడు వెంటనే ఆలకించాడు. ఈ యొక్క 53 వచనంలో చూద్దాం. తరువాత ఆ సేవకుడు వెండి నగలను, బంగారు నగలను, వస్త్రమును తీసి రిబ్కాకు ఇచ్చెను. మరి అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చెను. రిబ్కాకు ఏం వస్తువులు ఇచ్చాడు? వెండి బంగారు వస్తువులు ఇచ్చాడు. అంత మాత్రమే కాకుండా విలువైన వస్త్రాలు. విలువైన వస్త్రాలు అంటే ఇప్పటి పరిస్థితుల్లో ఏంటి విలువైన వస్త్రాలు? వెండి జరీ చీరలు అవ్వచ్చు, అలాగే బంగారం పొదిగింపబడిన చీరలే కావచ్చు, పట్టు చీరలే కావచ్చు. ఇవి ప్రస్తుత కాలంలో విలువైన వస్త్రాలు. ఎవరికి ఇచ్చాడు ఎలియాజరు? రిబ్కాకి ఇచ్చాడు. ఇంట్లో తల్లి ఒక సహోదరుడు కూడా ఏమని అడిగారు? నీకు ఇష్టమేనమ్మా అన్నప్పుడు సహోదరుడును తల్లి ఇష్టమే అని చెప్పింది. ఇష్టమైనప్పుడు సంబంధం కుదిరింది. కుదరక ముందే దేవుడు కార్యం చేశాడు కాబట్టి, తను అనుకున్నట్టు జరిగింది కాబట్టి ముక్కు కమ్మి చేతులు కడియాలు కూడా పెట్టాడు. మరలా ఇంకా విలువైన వస్తువులు వెండి బంగారాలను ఇచ్చాడు, విలువైన వస్త్రాలు ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు నీకు ఇచ్చిన విలువైన వస్త్రాలు, వెండి బంగారు నగలు ఇంట్లో పెట్టుకొని ఏటైనా పార్టీలకి, ఏటైనా ఫంక్షన్లకి వేసుకోవడమే కాదు, నీకిచ్చిన విలువైన వస్త్రాలను, నీకిచ్చిన వెండి బంగారపు నగలను దేవుని సన్నిధికి కూడా వేసుకెళ్ళొచ్చు. దేవుడే ఇచ్చాడు నీకు, వేసుకోమనే కదా ఇచ్చాడు. వేసుకో, భయం ఎందుకు, వేసుకో. మనకు ప్రతి ఆదివారం పండగే, వేసుకోవచ్చు. అలా కాకుండా నేను వేసుకోను, వెండి నగలు పెట్టుకోను అని నువ్వు అనుకున్నట్లయితే, బంగారం నేను పెట్టుకోను అనుకున్నట్లయితే నువ్వు పూర్తిగా మానే, బయటకు కూడా వేసుకెళ్ళకూడదు. మరి నువ్వు మాట ఇచ్చింది ఎవరికి? దేవునికి ఇచ్చావు. విలువైన వస్త్రాలు నేను దేవుని సన్నిధికి వేసుకోను అనుకున్నావంటే బయటకు కూడా వేసుకోకూడదు. అంతేగాని కేవలం దేవుని సన్నిధికి మాత్రమే మానేసి పెళ్ళిళ్ళకి, అలాగే పార్టీలకి ఇటువంటప్పుడు మంచిగా రెడీ అయ్యి వెళ్ళడం, దేవుని సన్నిధికి అనేసరికి బాగా మూలనున్న చీరలు కట్టుకోవడం ఇలా కాదు. ప్రియమైన సహోదరులారా, దేవుడిచ్చాడు మనకి. Christmas, New Year, Easter Sunday, January 1, Good Friday, ఇవే పండగలు కాదు, ప్రతి ఆదివారం పండగే. ప్రతి ఆదివారం మనకి పండుగ. ఎందుకంటే మనం ఆయన సన్నిధిలో దేవుని ఆరాధిస్తున్నాం, అదృశ్యమైన దేవుని మనం చూస్తున్నాం, చూడడానికి వెళ్తున్నాం. మనకి ప్రతి వారం పండగే. మోషే ఇశ్రాయేల్ ప్రజలు, అది దేవుడు రేపటి ఈ సమయంలో దేవుడు మన దగ్గరికి ప్రత్యక్షమవుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, అందరూ సిద్ధపడండి అన్నప్పుడు మొత్తం అంతా శుభ్రం చేశారు. ఎలా చేశారు? మామూలు శుభ్రం కాదు, చక్కగా శుభ్రం చేసి అందరూ శుభ్రంగా తయారయ్యారు. మంచిగా తయారయ్యి రెడీ అయ్యి దేవుని యొక్క మాటను విన్నారు. దేవుని మాట వినడానికి వెళ్ళే మనం కూడా దేవుని సన్నిధికి ఎలా వెళ్ళాలి? సంతోషంగా వెళ్ళాలి. నీకు లేకపోతే దేవుడిస్తాడు. అదే నీకుంటే ఉన్న దాంట్లోనే, లేని వాటిని మనం ఆశించకూడదు. ఏ సమయంలో ఇవ్వాలో దేవుడు ఆ సమయంలో ఇస్తాడు. ఉన్నప్పుడు వేసుకో, లేనప్పుడు వేసుకోకపోయినా పర్వాలేదు. అంతేగాని దేవునికి మాట ఇచ్చి నేను వేసుకోను అనుకుంటే కనుక నువ్వు బయటికి ఇంట్లో కూడా అదే రీతిగా దేవుని సన్నిధికి కూడా వేసుకోకూడదు. బంగారు వస్తువులేంటి, నగలేంటి, ఏదైనా ఏ నగైనా సరే నువ్వు దేవునికి మాట ఇవ్వని పక్షంలో నువ్వు దేవుని సన్నిధికి సంతోషంగా వెళ్ళి, తండ్రి నువ్వు నాకు ఇచ్చావయ్యా, ఎంతోమందికి లేవు, నాకైతే నువ్వు ఇచ్చావు, నీకు వందనాలయ్యా అని దేవుని స్తుతించాలి. తగ్గించుకోవాలి. దేవుని సన్నిధిలో అంటే ఏంటి?
ఏం తగ్గించుకోవాలి? నీ హృదయాన్ని తగ్గించుకోవాలి. హృదయంలో ఏదైనా మన హృదయం అనే ఈ యొక్క ఆలయాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడు మనం దాన్ని హెచ్చించుకునే పరిస్థితిలో ఉంచకుండా దాన్ని తగ్గించే స్థితిలో ఉంచాలి. ఇప్పుడు ఎవరైనా ఏదైనా మాట్లాడితే మనం మాట్లాడకూడదు, ఎవరైనా మనల్ని తిడితే మనం తిట్టకూడదు. యెహోవా ఈరే అని చెప్పాలి. ఇంకా తగ్గించుకోవడం అంటే ఏంటి? వారికి ఎక్కువ ఎక్కువ ఏయో ఉన్నాయని మనం అత్యాశకు వెళ్ళి అప్పులు చేసి కొనడం కాదు. ఇది తగ్గించుకోవడం అంటే. దీన్ని తగ్గింపు జీవితం అంటారు. అంతేగాని దేవుని సన్నిధిలో మంచి మంచి బట్టలన్నీ ఇంట్లో పెట్టుకొని నలిగిపోయి వేసుకొని వెళ్ళడం కాదు. దేవుడు ఇచ్చాడు కాబట్టి నువ్వు దేవుని సన్నిధికి సంతోషంగా వెళ్తే దేవుడు కూడా సంతోషపడతాడు, నేను ఇచ్చిన వాటిని వేసుకొచ్చిందని. ఇది ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు రిబ్కా తగ్గించుకుంది. రిబ్కా తగ్గించుకుని ఏం చేసింది? ఎంతో ఓర్పుతో సహనంతో త్రాగడానికే కాదు ఒంటెలకు కూడా నీరు పోసింది. ఆ నీరు ఒంటెలు ఎన్ని తాగితే చాలా తాగుతాయి. ఓర్పుతో సహనంతో తగ్గించుకొని తను ఆ చిన్నది ఎంతగానో పరిచర్య చేసింది. దేవుడు ఏం చేశాడు? హెచ్చించాడు. వెండి ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు, విలువైన వస్త్రాలు ఇచ్చాడు. అవన్నీ ధరించుకుంది సంతోషంగా. అబ్రహాం కుమారునికి భార్య అయింది. భార్య అగులాగున ఎలియాజరు ఇక ముందు ముందు చదివితే ఉంటది, తీసుకువెళ్తాడు ఇస్సాకు దగ్గరికి. ఇస్సాకు పొలంలో ప్రార్థిస్తూ ఉంటాడు. అయ్యా ఎవరు అని అడిగితే నా యజమానిని కుమారుడు అనగానే ఏం చేసింది? సాష్టాంగ నమస్కారం చేసింది దూరం నుంచి. అలాగా ఇస్సాకు తన భార్య వెళ్ళిన తర్వాత ఓదార్పు పొందిన వాడే సంతోషంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, రిబ్కా ఎంతగానో తగ్గించుకుంది, తన జీవితం హెచ్చింపబడింది. అదే రీతిగా మనం కూడా ప్రతి పరిస్థితిలోనూ మనల్ని హేళన చేసేవారు, వెలిచూపు చూసేవారు, ఉమ్ము వేసేవారు, తిట్టుకునేవారు, ఎంతో సనుక్కునేవారు, వారి మధ్య ఉన్న మనం కూడా తగ్గించుకొని యెహోవా ఈరే అని మనం ప్రార్థించుకుంటే దేవుడు మనల్ని గొప్ప స్థితిలో ఉంచి రిబ్కా జీవితం వల్లే మన జీవితాలను కూడా ఆయన ఉన్నత స్థితిలో ఉంచుతాడు. దేవునికి వందనాలు. మహాప్రేమగల తండ్రి, కృపగలైనా నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. రిబ్కా తగ్గించుకుని ప్రభా హెచ్చింపబడింది. ఆ రీతిగా ప్రభా మమ్మల్ని కూడా ప్రభా నాయన మా హృదయాలను తగ్గించుకొని ప్రభా హెచ్చించు కొనడానికి ప్రభా నీ సహాయాన్ని అందించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, నీ మేలతో నీ కృపలతో నింపండి. ప్రతి ఒక్కరికి నీ సహాయాన్ని అందించి వారిని ఉన్నత స్థితిలో ఉంచండి. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.